Warangal పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని 47వ డివిజన్లో బాపూజీ నగర్ బోడగుట్ట ప్రాంతంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని చేసిన వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే naini rajender reddy. శనివారం వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని 47వ యోజన గల మూడగుట్ట బాపూజీ నగర్ ప్రాంతంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే naini rajender reddy శంకుస్థాపన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు పేదల ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీక అని అన్నారు. ఒక్క ఇంటితో పేదవాడి జీవితం మారుతుందని, పేదవాడి చిరకాల వాంఛ సొంత ఇంటి కల అని, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఇచ్చిన ఘనత అని ఆయన అన్నారు. అర్హులైన అందరికీ ఇండ్లను ఇస్తామని ఆయన తెలిపారు. ఇండ్ల నిర్మాణంలో నాణ్యతకు ఎలాంటి రాజీ పడకుండా మొదలు పెడుతున్నామని, అర్హులైన వారికి మొదటిగా ఇస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, సయ్యద్ విజయశ్రీ రజాలి, రాంబాబు, డివిజనల్ కాంగ్రెస్ అధ్యక్షులు సిరి లారెన్స్, శ్రీకాంత్ కుమార్ యాదవ్, తమ్మిడి మానస, మధు, చిల్వేర్ విజయ్ భాస్కర్, శివరాజు, కొమరెల్లి రమేష్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
వారు పారలే పారదుంది కుమార్.
భావేన రక్ష రక్ష. తాం ఈశ్వరీగం సర్వభూతానాం గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీః స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగారవేషం.
మీరు అటే ఉండండి, అటు సైడే ఉండండి. అన్న ఫోన్ తీయరా. జరుగుతలేడు.
ఎట్లా సైడ్గా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండు ఒకసారి, ఇట్లా ఉండు. అమ్మని కూడా జరగమని ఇట్లా.
మంచిగా ఇటు నిలబడి ఫోటో చిన్నమ్మ ఇటు నిలబడు, ఇటు నిలబడు, ఫోటో
కరెక్ట్ ఉన్నా, కరెక్ట్. ఏమన్నా ఏమన్నా.
అర్హత ఎవరికి ఉంటే వాళ్ళకి ఇవ్వటానికి మేము ఇంకా 50 మంది ఉంటే తీసుకురండి, ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం.
ఫోటోలు ది, ఫోటోలు.